నమస్కారం. ముందుగా S9 న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
ఆయనకు అన్నీ తెలిసితే.
నువ్వేం గుర్తుపెట్టుకుంటే చదువుతున్నా కానీ.
అరుణా చెంచిరెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అలాగే రాష్ట్ర ఏపీఐఐసి చైర్మన్ గారైనటువంటి అన్న శ్రీ జంటే వెంకటరెడ్డి అన్నగారికి, మరొక సోదరులు నా మీద అభిమానంతో నేను పిలవకపోయినప్పటికీ కూడా ఈ కార్యక్రమం వివరాలు తెలుసుకొని మీ అందరి ఆశీస్సులు ఇప్పించడానికి కొరకు ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు శ్రీ కనకారావు మాదిగ అన్నగారికి, వేదిక పైన వేదిక ముందు ఉన్నటువంటి నా సహచర ప్రజాప్రతినిధులందరికీ, మీడియా మిత్రులకు, సోదరులకు, సోదరీమణులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అభిమానులకు, వివిధ హోదాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటా ఉన్నా. అలాగే ఈ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం పలుకుతూ, ఈ కార్యక్రమం ఎందుకొరకు చేపట్టడం జరిగింది, ఎందుకు ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది, ఈ ఆత్మీయ సమావేశం అనేది మనందరికీ తెలిసింది. 2 మాసాల్లో జరగబోతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మార్కాపురం నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మన పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి మీ అందరి యొక్క ఆశీస్సులు పొందేందుకు, ఈ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకునేందుకు ఇక్కడ నన్ను వారు నాకు ఆదేశాలు ఇచ్చి ఇక్కడికి పంపించారు. ఈ సందర్భంగా మనందరం కూడా ఇక్కడ ఈరోజు కలుసుకోవడం జరిగింది. సోదరులారా, సోదరీమణులారా, ఈరోజు మన నాయకుడి గురించి, మన పార్టీ గురించి నేను మీ అందరికీ తెలియపరచాల్సినటువంటి ఆవశ్యకత లేదు. కారణం, నాయకుడు ఎప్పటి నుండి ఏ విధి విధానాలతో ఉన్నాడు, అధికారం చేపట్టిన తదుపరి ప్రజలకు ఇచ్చినటువంటి మాట నవరత్నాలను ఏ రీతిగా వారు నిలబెట్టుకున్నారు, ప్రజల సంక్షేమానికి ఇంత పెద్ద పీట వేసినారు, ప్రజలకు కరోనా కష్టకాలం ఉన్నప్పటికీ కూడా, యావత్ ప్రపంచం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా, కరోనా కష్టకాలంలో కూడా ప్రజలను ఆదరించి హక్కును చేర్చుకుని వారికి అండగా ఏ రీతిగా నిలబడినాడు, ఇవన్నీ కూడా మనందరికీ తెలిసిన విషయాలు, అందరికీ తెలుసు. కాకపోతే మనలో కొంత స్తబ్దత ఉంది, దాన్ని మనందరం కూడా.